మూడవ విడతలో కూడా రుణమాఫీ కాని వారికి తుమ్మల నాగేశ్వరరావు ఒక క్లారిటీ ఇచ్చారండి. రుణమాఫీ కాలేదని రైతులు ఆందోళన చెందవద్దు, వెరిఫై చేసి రుణమాఫీ చేస్తామంటూ మంత్రి తుమ్మల మీడియా ముందు చెప్పారండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రక్రియ చేపట్టింది. ఇప్పటికే రెండు విడతల్లో లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేసేసింది. అయితే కొందరు రైతుల రుణాలు మాఫీ కాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి తుమ్మల చెప్పుకొచ్చారండి. రుణమాఫీ అందని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రుణమాఫీ అందని రైతుల ఖాతాల వివరాలు ప్రభుత్వం దగ్గర మొత్తం ఉన్నాయని, మేమే వెరిఫై చేసి రుణమాఫీ చెల్లిస్తామన్నారు. అయితే రెండు లక్షల వరకు పైగా అప్పు ఉన్న వాళ్ళు మిగతా అప్పు చెల్లిస్తే చాలని, రెండు లక్షల ప్రభుత్వం ఆ పైన రెండు లక్షలు ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. కటాఫ్ తేదీ వరకు డేట్ వరకు రెండు లక్షల వరకు తీసుకున్న రైతు రుణాల జాబితాను అన్ని బ్యాంకుల నుంచి సేకరించామన్నారు. బ్యాంకుల సమాచారం మేరకు రుణమాఫీ చేస్తున్నారు. ఎవరికైనా రుణమాఫీ కాకపోతే ఆందోళన వద్దని, రెండు లక్షల లోపు రుణాలు ఉన్న రైతులు సమాచారం మరోసారి చెక్ చేసి బ్యాంకులకు చెల్లిస్తామని చెప్పారండి. అయితే ఇంకో కొత్త విషయం కూడా చెప్పారండి. కొత్త రుణాలు ఇవ్వాలని బ్యాంకులను కోరామని మంత్రి తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో సరైన పద్ధతిలో రుణమాఫీ చేయకపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రమే విమర్శిస్తున్నారని మంత్రి ఉమ్మ తుమ్మల మండిపడ్డారు. రైతుల ద్వారా రాజకీయ లబ్ధి పొందలేరా పొందలేరన్నారు. గతంలో రుణమాఫీ సరిగ్గా జరగలేదన్న భావన రైతుల్లో బలంగా ఉందన్నారు. ఓఆర్ఆర్ను ఏడు వేల కోట్లకు అమ్మి రుణమాఫీ చేయాలని గత ప్రభుత్వం ఆలోచించిందన్నారండి. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రైతు రుణమాఫీ అంశంతో ముందుకెళ్తున్నామన్నారు. బీఆర్ఎస్ నేతలు అనవసర ఆరోపణలు చేస్తున్నారని, గత ఐదేళ్లలో రైతులు తీసుకున్న రుణాలను మూడు విడతల్లో మాఫీ చేస్తున్నామన్నారు. రైతులకు పాస్బుక్ లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినప్పటికీ రుణమాఫీ చేస్తున్నామన్నారు. రుణాలు మాఫీ కాకపోయినా ఆందోళన చెందాల్సిన పని లేదని, సాంకేతిక కారణాలతో ముప్పై వేల ఖాతాలో డబ్బులు జమ కాలేదన్నారు. వాటిని వెరిఫై చేసి అర్హులందరికీ రుణమాఫీ చేస్తామన్నారు. ఆగస్టు పదహైదున మూడో విడతగా రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది జరిగిపోయింది. ఈ కార్యక్రమాన్ని వైరాలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. రైతు భరోసాపై ప్రజాభిప్రాయ సేకరణ కొనసాగుతుందని మంత్రి తుమ్మల వెల్లడించారండి. పోతే రుణమాఫీపై కొందరు పనిగట్టుకుని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని మంత్రి తుమ్మల మండిపడ్డారు. రుణమాఫీపై వాట్సాప్ ద్వారా సమస్యలు చెప్పాలంటూ కొందరు అడుగుతున్నారని, ఆ నేతలు గతంలో అదే వాట్సాప్ ద్వారా రుణమాఫీ వివరాలు తీసుకుని మాఫీ చేస్తే బాగుండేదని ఎద్దేవా చేశారు.